జై మాతా
భారత్ మాతా
జై జై గీతా
భారత్ గీతా
జాగో జాగో
హిందూ జాగో
జాగో జాగో జాగో జాగో
హిందూ జాగో హిందూ జాగో
భాగో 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 భాగో
ఆతంకవాది భాగో ఆతంకవాది భాగో
భాగో భాగో
ఆతంకవాది భాగో.
Freedom
Hindu country Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర
Freedom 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 జాగో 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 జాగో
హిందూ జాగో హిందూ జాగో హిందూ జాగో ఆతంకవాది భాగో
జాగో జాగో భాగో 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 భాగో
ఆతంకవాది భాగో ఆతంకవాది భాగో.
భాగో భాగో Freedom
Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర Hindu రాష్ట్ర.
Freedom Freedom.
జై శ్రీరామ్, భారత్ మాతా కే.
జై శ్రీరామ్, జై.
మనం ఈరోజు ముఖ్య ఉద్దేశము మన జమ్మూ కాశ్మీర్ లో పహల్గామ్లో మన హిందూ ప్రయాణ యాత్రికులు బస్సులో వెళ్తుంటే ఆటంకవాదులు, ఇస్లాం టెర్రరిస్టులు మన హిందువులను దించి వీడు హిందువా కాదా ఐడెంటిటీ కార్డు చూసి, అలాగే మన పాయింట్ తిప్పి వీడు సింధి ఉందా లేదా చూసి మరీ కాల్చారు. మతవాదారంగానే వాళ్ళు చంపారు. ఇప్పుడైనా మనం హిందువులు మేల్కోకుంటే మన దేశానికి చాలా పెద్ద ప్రమాదం ఉంది. స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, మన స్వతంత్రం వచ్చినప్పుడు కూడా బంగ్లాదేశ్, పాకిస్తాన్ లో వెళ్ళిన అక్కడి నుంచి వచ్చిన హిందువులను పది లక్షల కంటే ఎక్కువ మంది హిందువులను ఊతకోత కోసారు. అట్లాగే ఏర్పాటు వాదంగా బెంగాల్లో కూడా హిందువులను ఊతకోత కోసారు. ప్రతిసారి మన హిందువులే చనిపోతున్నారు. ఇప్పుడైనా ప్రతి ఒక్కరు మేల్కొండి, కళ్ళు తెరవండి. అందరూ అందరూ ఒకటే అని అనుకుంటే ప్రమాదమే. ఇప్పుడైనా మారాలి, మన హిందువులందరూ ఐక్యత ఉండాలి. అప్పుడే కానీ మన సంపాదించిన ఆస్తులు, భార్యలు, హిందువుల ఇండ్లు దహనం చేస్తున్నారు, మహిళలను, పిల్లల్ని మానభంగాలు చేస్తున్నారు. ఇప్పుడైనా మనం మేల్కోవాలి. వాళ్ళు అతిపెద్ద తలవాళ్ళు, కట్టెలు, కర్రలతోటి వచ్చి మన హిందువులను హతమారుస్తున్నారు. భగవద్గీతలో చెప్పినట్టు అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ. ఎక్కడ అహింస జరిగితే అక్కడ మనం యుద్ధానికి కూడా సిద్ధంగా ఉండాలి. మన పిల్లలకు చదువులే కాదు, వంద మార్కులే కాదు, వాళ్ళు పాండవుల్లాగా, హనుమంతుల్లాగా, శ్రీరాముల్లాగా, పరశురాములాగా మన చేతిలో కూడా ఆయుధాలు ఉంటేనే మనం ఉంటాము. ప్రతి ఒక్కరూ మనము ఆయుధ పూజ బండ్లకు కాదు, ఆయుధాలు, సరి అయిన ఆయుధాలకు పూజ చేయండి. పిల్లలకందరికీ యుద్ధ విద్యలు నేర్పండి.